మిత్రులారా, అందరికీ జై భీమ్. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ తన జీవితాన్ని పణంగా పెట్టి భారత రాజ్యాంగాన్ని అందించినటువంటి దినం ఈరోజు దేశవ్యాప్తంగా కూడా భారత రాజ్యాంగ దినోత్సవంగా మనం జరుపుకుంటూ ఉన్నాం. మిత్రులారా, భారత రాజ్యాంగం కంటే ముందు మనువాద సంస్కృతి మన దేశంలో రుద్దపడి ఉండింది. కులాలుగాను మతాలుగాను విభజింపబడి ఊరికి బయట నెట్టివేయబడి కొన్ని కులాలకు గౌరవం, కొన్ని కులాలకు అవమానాలు జరుగుతున్న రోజులు. అయితే ఆ తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగాన్ని మన దేశానికి ఇచ్చిన తర్వాత ఆ మనువాద రాజ్యాంగానికి విరుద్ధంగా ఈ భారత రాజ్యాంగాన్ని మరి అమలుపరచడం జరిగింది. అయితే భారత రాజ్యాంగం స్వేచ్ఛ, సమానత్వం, ప్రతి మనిషికి ఒక విలువ అనే సిద్ధాంతిక భూమిక కలిగినటువంటి భారత రాజ్యాంగం మరి ఎన్నో అంశాలు కలిగి 12 షెడ్యూల్గాను మరి ఎన్నో దాంట్లో ఆంక్షలు ఉన్నప్పటికీ భారతదేశ ప్రజలమైన మేము ఇంత గొప్ప లిఖిత రాజ్యాంగాన్ని మేమే మేము సమర్పించుకుంటున్నాము అని చెప్పేసి ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పడం జరిగింది. అయితే కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ భారతదేశ స్వతంత్ర ప్రతిఫలాలు అనుభవించాలని చెప్పేసి భారత రాజ్యాంగంలో ఉంది. అయితే నేటికి భారత రాజ్యాంగాన్ని పాలకులు అమలుపరచడం లేదు. ఆయన భారత రాజ్యాంగం రాస్తూ ఒక మాట అన్నాడు, ఈ భారత రాజ్యాంగం కేవలం 10 సంవత్సరాలు నేను రాసిన ఈ రాజ్యాంగం అట్లే అమలు పరిస్తే భారతదేశం ప్రపంచ దేశాల్లో నెంబర్ 1 స్థానంలో ఉంటుంది. అట్లాగిన జరగనప్పుడు నేను ఈ రాజ్యాంగాన్ని తగులుపెట్టే దాంట్లో మొట్టమొదటి వరుసలో నేనే ఉంటాను అని చెప్పారు బాబాసాహెబ్ అంబేద్కర్. అంటే ఆ మాట అన్నాడంటే అది ఎంత గొప్ప రాజ్యాంగమో మనకు అర్థం చేసుకోవాల్సిన విషయం ఉంది. కాబట్టి మిత్రులారా, బాబాసాహెబ్ అంబేద్కర్ ఇంకో మాట చెప్పారు, ఈ రాజ్యాంగాన్ని నేను ఎంతో శ్రమపడి కష్టపడి ఎన్నో రాజ్యాంగాలను చదివి మరి మీకు అందించడం జరిగింది. అయితే దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీకే అనే దళిత బడుగు బలహీన వర్గాల కోసం చెప్పాడు. మనము ఈ భారత రాజ్యాంగం అందించినటువంటి ఈ స్వతంత్ర ప్రతిఫలాలు మనకు అందాలంటే మనం ఏం చేయాలి? రాజ్యాధికారం చేతికి తీసుకోవాలి. ఇదే బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినారు.
The political power is the master key by which you can open each and every lock. ఈ దేశం స్వతంత్ర భారతదేశంలో రాజ్యాధికారమే అన్ని సమస్యలకు పరిష్కార మార్గం. కాబట్టి ఈ దేశంలో ఉన్న 85% ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు రాజ్యాధికారం చేతికి తీసుకోండి. దానివల్లనే మీ జాతి యొక్క మార్పు అనేది జరుగుతుంది, మీరు ఈ ప్రతిఫలం మీకు అందుతుంది అని చెప్పడం జరిగింది. కాబట్టి మరి మిత్రులారా, మనము ఈ రాజ్యాంగ ప్రతిఫలాలు మనకు అందాలంటే రాజ్యాధికారం కావాల్సిందే. కాబట్టి ఆ దిశలో మీరు అందరూ కూడా పయనిస్తారని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నా మిత్రులందరికీ కూడా సామాజిక ఉద్యమాలు తెలియజేసుకుంటూ జై భీమ్, జై భారత్.